హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉసిరికాయ జ్యూసు తయారీ విధానం చూపిస్తాను చూడండి. ఆరోగ్యానికి చాలా మంచిది ఉసిరికాయ. ఉసిరికాయలు రెండు, కరివేపాకు రెమ్మ, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పది పదిహేను మిరియాలు, రెండు స్పూన్లు తేనె. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకుందాము. అల్లం కూడా ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని వాటర్ పోసుకొని షేక్ చేసుకుందాం. తయారీ విధానం చూపిస్తాను చూడండి. ఇంకా వీటిని ముక్కల్ని మిక్సీ పట్టుకొని అల్లం ముక్కలను కూడా వేసేసుకుందాం. కరివేపాకుని, రెండు మిరియాలు, వీటిని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసి తర్వాత వాటర్ పోసి షేక్ చేద్దాం. తర్వాత జ్యూస్ జార్లో మారుద్దాం. పేస్ట్లోకి గ్లాసు వాటర్ పోసేసి తర్వాత మళ్ళీ షేక్ చేద్దాం. ఆమ్లా జ్యూస్. ఈ ఉసిరికాయ జ్యూసు అనమాట ఇది. దీంట్లో రెండు స్పూన్లు తేనె కలపాలి. కరివేపాకు కరివేపాకు ఒక రెమ్మ, ఒక చిన్న అల్లం ముక్క, రెండు రెండు ఉసిరికాయలు, రెండు స్పూన్లు తేనె, ఇంతేనన్నమాట. ఒక పది పదిహేను మిరియాలు. జ్యూస్ తాగితే గొంతులో కఫము వేడి తగ్గిస్తుంది. ఎండాకాలం మంచి జ్యూసు ఇది, ఆరోగ్యానికి బాగా పనికొచ్చేది ఉసిరికాయ జ్యూస్, ఆమ్లా జ్యూస్. ఆమ్లా జ్యూస్ రెడీ అయిపోయింది. రెండు స్పూన్లు హనీ కూడా వేసుకుందాం కదా. ఆమ్లా జ్యూస్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. గొంతుకి గొంతుకు చాలా మంచిది. జలుబు దగ్గు అన్నిటినీ తగ్గిస్తుంది, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కాబట్టి అన్ని రకాల సర్వవ్యాధ నివారణి ఆమ్లా జ్యూస్. ఎండాకాలం మంచి చలువ చేసే జ్యూసు. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.